నేను ఆయన వస్త్రమును మాత్రం ముట్టిన బాగుపడిదని అనుకొనెను. ఆయన ముడితే చాలు, నేను బాగుపడిపోతాను. కాబట్టి ఇక్కడ చూస్తే ఒక లక్ష్యం ఆమె ముందు ఉంది. ఈమె ఆ లక్ష్యంతో బయలుదేరింది. ప్రయాణం చేసి ప్రయాణం చేసి ప్రయాణం చేసి యేసు దగ్గరకు వచ్చింది. ఆమె ప్రయాణం చేస్తున్నప్పుడు ఆమె యేసు దగ్గరకు వచ్చిన కొలది ఆమెలో మార్పు వచ్చింది. ఏమిటి మార్పు అంటే, ఆయన వస్త్రం ముడితే కూడా చాలు, నేను బాగవుతాను. ఎవరైతే దేవుని దగ్గరగా దగ్గరగా వస్తూ ఉంటారో, దగ్గరగా వచ్చిన కొలది నీకు అర్థమైపోతుంది. ఏమర్థమైపోతుంది? నా సమస్య ఇక్కడ పరిష్కరించబడుతుంది. ముందు నీకేం అర్థం కాదు, ఇది ఎలా జరుగుతుంది, ఎలా ఇస్తాడు దేవుడు, ఎలా స్వస్థపరుస్తాడు. సపోజ్ డబ్బు అడిగాము, డబ్బు ఎలా ఇస్తాడు? ఒక సత్యం ఏమిటంటే, నీవు దేవునికి దగ్గరికి వెళ్ళిన కొలది నీలో మార్పు వస్తుంటుంది. దూరం ఉన్నప్పుడు నీ సమస్య నీ కష్టంగా, అది అసాధ్యంగా అనిపిస్తుంది. అయితే దేవుని దగ్గర అవుతున్న కొలది మనకు అర్థమైపోతుంది. ఏమిటంటే ఇక్కడ జరిగిపోతుంది, ఇది పరిష్కారం అవుతుంది.